హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము సైన్యములకు అధిపతి అనేటువంటి పాట యొక్క మొదటి ఇంటర్లోడ్ని మనం నేర్చుకుందాం. ఆ మ్యూజిక్ ఎట్లా ప్లే అవుతుందో చూద్దాం. ఇలాగా సింపుల్గా మనం పాట యొక్క ఇంటర్లోడ్ని ఎలాగ ప్లే చేయాలో ఈరోజు మనం చూద్దాం. మొదటిగా ఆ మ్యూజిక్లో మనకి ఉపయోగించినటువంటి ఇన్స్ట్రుమెంట్స్ ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. ఆ పాటలో మనకి సితార్ అండ్ సెహనాయ్, ఆ తర్వాత ఫ్లూట్, ఈ మూడు మ్యూజిక్లు మనకి ఆ ఇంటర్లోడ్లో ప్లే అవుతాయి. అయితే మొదటిగా మనం సితార్తో ప్లే చేయాలి. ఇది చిన్న కీబోర్డ్ కాబట్టి నేను ఇందులో ఉన్నటువంటి బెస్ట్ ట్యూన్స్ని నేను ఉపయోగించి నేను ఈ వీడియో మీకు చేస్తూ ఉన్నాను. జాగ్రత్తగా చూసి మీరు నేర్చుకోండి. నేను ఇప్పుడు స్లో మోషన్లో ప్లే చేసి చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. ఇలాగ ప్లే అవుతుంది. మొదటిగా ఏ పాట అయినా కానీ మనము అది ఏ రాగంలో ఉంది, ఆ తర్వాత అది ఏ స్కేల్లో ప్లే అవుతుంది అన్న విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఈ పాట సైన్యములకు అధిపతి నీవేగా నీకేగా నా స్తుతి అనేటువంటి పాట తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ నుంచి ఈ సంవత్సరం విడుదల చేసినటువంటి ఆల్బంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ పాట యొక్క రాగము నటభైరవి రాగము. ఇది ఎఫ్ మైనర్లో ప్లే అవుతుంది. ఇప్పుడు సెహనాయ్తో ఈ మ్యూజిక్ అనేది ప్లే అవుతుంది. ఇది చిన్న కీబోర్డు, దీంట్లో సెహనాయ్ లేదు. సో నేను బ్రాస్తో దీన్ని ప్లే చేస్తున్నాను అనమాట. ఇలాగా సెహనాయ్ బీట్ అనేది మనకి ప్లే అవుతుంది. దీన్ని స్లో మోషన్లో నేను ప్లే చేస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. ఇలాగా సింపుల్గా మనం ప్లే చేసుకోవచ్చు.